హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై ఏడవ తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే చాలా వరకు అయితే రేటు చాలా తగ్గింది, ప్రతి ఒక్కరూ గమనించగలరు. అయితే అనంతపురం మార్కెట్లోనే రేట్లు తగ్గాయా, మరి వేరే మార్కెట్లో ఏమైనా పెరిగిందా లేదా అలాగే ఉందని నిన్నటితో పోల్చుకుంటేనే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, తెలంగాణ, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ యొక్క ధరలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి అన్ని రాష్ట్రాల్లో కూడా అయితే రేట్లు తగ్గలేదండి, కొన్ని రాష్ట్రాలు మాత్రమే తగ్గాయి, కొన్ని రాష్ట్రాల్లో అలాగే ఉన్నాయి. మరి చూద్దాం అవి ఏ విధంగా ఉన్నాయండి. మరి జమ్మూ కాశ్మీర్లో అయితే గత ఇరవై రెండవ తేదీ నుంచి మనం చూస్తున్నామండి, పెద్దగా మార్పులు చేర్పులు అయితే ఏం లేవు. యాభై వేల నుంచి అరవై వేల మధ్య అయితే ఎక్కువగా సూపర్ టాప్లు వెళ్తున్నాయి. మరి కొద్దిగా మంగు అలాగా ఉంటే ముప్పై వేల నుంచి నలభై వేలు, యాభై వేల మధ్య అయితే వెళ్తున్నాయి. కొద్ది అంటే కొద్ది సైజు తక్కువ ఉన్నాడండి, చాలా అన్క్వాలిటీ ఉంటే ముప్పై లోపు అయితే వెళ్తున్నాయి. మరి అదేవిధంగా ఢిల్లీ మార్కెట్లో ఏమైనా చేంజ్ ఉంది అంటే ఢిల్లీ మార్కెట్లో కూడా ఎటువంటి చేంజ్ కూడా లేదండి. పద్దెనిమిది ఇరవై వేల నుంచి మొదలై మంచి కాయలకి ఇరవై ఐదు ముప్పై దాకా అయితే ఎక్కువగా లాట్లు పడుతున్నాయి. మరి సూపర్ టాప్లు వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఏడు వేల లోపు అయితే ఢిల్లీ మార్కెట్లో కూడా పడుతున్నాయి. మరి అదేవిధంగా హైదరాబాదు, బెంగళూరు మార్కెట్లో ఏ విధంగా వెళ్తున్నాయి మనం కనుక గమనించినట్లయితే హైదరాబాద్లో నిన్నతో పోలిస్తే ఈరోజు కూడా నిన్న ఏ విధంగా వెళ్ళాయో అదేవిధంగా వెళ్ళాయండి. కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే పది నుంచి పదహైదు వేలు ఇరవై వేల లోపు అయితే వెళ్ళాయి. క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై నుంచి ముప్పై మధ్య అయితే ఎక్కువగా వెళ్ళడం జరిగింది. మరి ముప్పై నుంచి ముప్పై నాలుగు మధ్య సూపర్ టాప్లు అయితే ఎక్కువగా పడ్డాయి తెలంగాణ హైదరాబాద్ మార్కెట్లో నిన్న మరియు ఈరోజు కూడా. అదేవిధంగా బెంగళూరు మార్కెట్లో మనం ఒక్కసారి నిన్నటితో పోల్చి చూసుకున్నట్లయితే ఈరోజు అయితే కొద్దిగా రేట్ అయితే పెరిగిందండి. ఎందుకంటే నిన్నటి రోజునైతే నలభై ఐదు వేలు మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది కర్ణాటకలోని బెంగళూరు మార్కెట్లో. మరి ఈరోజు అయితే స్టార్టింగ్ రేటే ముప్పై ఐదు వేలు అయ్యాయండి. ముప్పై ఐదు వేలతో వెళ్ళాయి. క్వాలిటీ ఉంటే మాత్రం ముప్పై ఐదు నుంచి నలభై, నలభై ఐదు, యాభై వరకు అయితే ఎక్కువ వెళ్ళడం జరిగింది. సూపర్ టాప్లు మాత్రమే యాభై నుంచి యాభై ఐదు వేల మధ్య వెళ్ళడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈరోజు అయితే రేటు తగ్గిందండి. అది ఏంటి, పండుగ ఫెస్టివల్ సీజనా, మరి ఏమైనా ఇంకేమైనా కారణాలు ఉంటే మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు అనంతపురం సంబంధించి ముందుగా వీడియో కూడా చేయడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి ఇరవై మూడు వేల రెండు వందలు మాత్రమే. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్కు చిన్న లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోగలరు.